మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం కురముల గ్రామం బాలాజీ నగర్ లో ఈ రోజు బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నూతనంగా కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవటం జరిగింది. అధ్యక్షులుగా సుధీర్ రెడ్డి మరియు ఉపాధ్యక్షులు శ్రీనివాసచారి, కార్యదర్శిగా సుధార్థచారి, జాయింట్ సెక్రటరీ మారుతి, కోశాధికారి దేవేందర్ రెడ్డి, శ్రీనివాస్ నాయక్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ లింగాచారి, శరత్, జానకి, ముఖ్య సలహాదారులు మధుసూదన్ రెడ్డి మరియు ప్రభాకర్ రెడ్డిని ఎన్నుకోవటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మాజీ అధ్యక్షులు నరేష్ చారి, రమేష్, కోటిరెడ్డి, నీలకంఠం, బద్రీనాథ్, మునిరుద్దీన్, మురళీకృష్ణ, మహేష్, నరేష్ గౌడ్, ప్రవీణ్ చారి, నరేష్ రెడ్డి, వీరచారి, శ్రీనివాసరాజు, వెంకటరెడ్డి. సమావేశానికి కాలనీ పెద్దలు మరియు కాలనీ వాసులు పాల్గొని ఏకగ్రీవంగా సభ్యులను ఎన్నుకోవటం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం. బాలాజీనగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, చిన్నలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్య సమావేశం ఏంటంటే, గత రెండు సంవత్సరాల కింద ఎన్నుకున్న బాడీని డిజాల్వ్ అయిపోయింది కాబట్టి కొత్తగా ఎన్నుకున్న బాడీని ఇప్పుడు నూతనంగా ఎన్నుకున్న బాడీని ఎన్నుకోవడం జరిగింది. కాలనీ సభ్యుల సమక్షంలో కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా ఈ కాలనీలో ఉన్న సమస్యల మీద ప్రతి ఒక్కరూ, ఈ పాత బాడీ ఏదైనా కొత్త బాడీ అయినా కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఏ సమస్య ఉన్నా దాని మీద ముందుకు వెళ్ళడం జరిగింది. అట్లా అలాగే కాకుండా ఏ ఏ విషయాలైనా కానీ కాలనీ సభ్యుల సహకారాలతో ఇప్పటి వరకు ఈ పాత సొసైటీ డిజాల్వ్ డిజాల్వ్ అయ్యి కొత్త సొసైటీని ఎన్నుకోవడం జరిగింది.
ఎంతమందిని ఎన్నుకుంటారు?
తొమ్మిది మందిని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
దానికి అధ్యక్షుడిగా, నూతన అధ్యక్షుడిగా సుధీర్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షుడిగా శ్రీనివాస్ గారిని, మిగతా సభ్యుల్ని తొమ్మిది మందిగా ఎన్నుకోవడం జరిగింది.
అంటే మీరు మీ మీ ప్రేయర్లో ఏమన్నా మిగిలిపోయినా ఏమైనా ఉన్నాయా చేసే పని కొన్ని?
అలాంటివి చాలా ఉన్నాయి, లిస్టు ఉంది. చేసినవి కూడా ఉన్నాయి, కొన్ని చేయని కూడా ఉన్నాయి. అలాంటి రోడ్లే కానీ, డ్రైనేజే కానీ, వాటర్ వాటర్ ఫెసిలిటీ కానీ, స్ట్రీట్ లైట్స్, అలాగే పార్క్ స్థలాల గురించి, కమ్యూనిటీ హాల్ గురించి, అన్నిటి గురించి మేము సమస్యల మీద పై అధికారం వారికి వెళ్ళడం జరిగింది. వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు తీరడం జరిగింది, కొన్ని ఇంకా తీరని సమస్యలు కూడా ఉన్నాయి. దాని మీద కూడా వీళ్ళు కొత్త కమిటీ ఏదైతే ఉందో దానిపైన దృష్టి పెట్టి కొంచెం ఈ సమస్యలు అనేది పరిష్కరించాల్సింది కోరుతున్నాం.
అంటే కొత్త కమిటీకి మీ సహకారం ఏమైనా ఉంటుంది?
చాలా ఉంటుంది. మా మా సహకారం చా వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది, వెనకాల ఎప్పటికీ ఉంటుంది.
ముందుగా ఈ బాలాజీ నగర్ కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు. ఆదివారం రోజున అందరూ పొద్దున్నే వచ్చి మీటింగు అందరూ పార్టిసిపేట్ చేసి కొత్త కమిటీని ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. నాపై విశ్వాసం ఉంచి నాకు ఈ అధ్యక్షునిగా ఎన్నుకోవడం నాపై చాలా బాధ్యత పెరిగిందని నేను అనుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ కాలనీ సమస్యలు, శుభ్రత కానీ, మన డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని పాత కమిటీ దగ్గర నుంచి తెలుసుకొని కాలనీ అంతా తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు చేసిన కమిటీ వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యి చాలా చేశారు. సో ముందుగా మా కాలనీకి యాక్చువల్గా స్టార్టింగ్ రావడానికి welcome board entrance ఏమీ లేకుండే ఇప్పుడు. సో మేము ముందుగా దాని నుంచి ముందుకు వెళ్తాం అనుకుంటున్నాము. ఎవరన్నా దాతలు ఉన్నా ఎవరన్నా దాతలు వచ్చి ఇది ఆర్చ్ లాగా చేయడానికి ఎవరన్నా ముందుకు వచ్చినా, లేదంటే అందరం కలిసి ముందుకు వెళ్ళాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు? మన మీ ఇంత పెద్ద మీది ఇంత పెద్ద కాలనీ, మీకు పార్కులు కూడా చాలా ఉన్నాయి, మంచి కాస్ట్లీ ఏరియా మీది.
కాలనీ
ఎందుకంటే కుర్రంలలో మీదే బిగ్గెస్ట్ కాలనీ. ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈ కాలనీ చాలా అభివృద్ధి చెందాలి. లైక్ అందరు ఇప్పుడే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న కాలనీ. ఎందుకంటే చాలా కాలనీ ఉన్నాయి, అందరూ ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇల్లులు కట్టుకొని చాలామంది వస్తున్నారు. సో మాకు ముఖ్యంగా మౌలిక వసతులు చాలా అవసరం ఉంది. ఈ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఈ సెక్యూరిటీ కానీ ఇవన్నీ. సో దాని పరంగా మేము అందరితో అందరి సహకారంతో ముందుకెళ్ళి మా కాలనీని చాలా గొప్పగా అభివృద్ధి చెందేలాగా ప్రయత్నిస్తాము.
వార్డు మెంబర్స్ అందరూ చాలా బాగా చేశారు. కొత్త మెంబర్స్ని ఎంచుకున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కొత్త ప్ర వాళ్ళంతటి వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి అప్పగించాం మేము. ఇది చాలా సంతోషంగా ఉంది. కమిటీ మెంబర్స్ అందరూ కూడా దానికి ఇది చేశారు, ఆమోదించారు.
ఆమోదించారు.
అందుకని మేము వాళ్ళకి కొత్త వాళ్ళు చాలా బాగా చేయాలని గట్టిగా కోరుకుంటున్నాను. ఇలాగే ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ కొత్త కమిటీ వాళ్ళందరూ వీళ్ళైతే ఏదైతే చేశారో దాని మిగిలిన వ్యవహారం ఏంటి, కమిటీ కమ్యూనిటీ హాల్ ఏంటి, ఇంకా పార్క్ స్థలం ఏంటి, ఇవన్నీ వాళ్ళు సహకరించి వాళ్ళు మాకు చేస్తే వాళ్ళ వెనకట్ల మేము దాన్ని అందరం ఉంటామని చెప్పి కోరుతున్నామండి.
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
ఇంకా రోడ్లు, తర్వాత వచ్చి డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు.
మీరు రెండు సంవత్సరాల నుంచి మేము కూడా చూస్తున్నాము, గణేష్ ఉత్సవాలు కానీ బతుకమ్మ ఉత్సవాలు కానీ బాగా చేస్తున్నారు.
గణేష్ ఉత్సవాలు కానీ, అమ్మవారి ఉత్సవాలు కానీ, తర్వాత బతుకమ్మ ఇవన్నీ బాగా చేయాలి. అమ్మవారి కళ్యాణం ఇవన్నీ బాగా చేయాలి. రాముల వారి కళ్యాణం మేము ఎలా అయితే చేసామో వాళ్ళు కూడా అలా చేసి సహకరించి మాకు అంతకంటే బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.
అంతకంటే బాగా చేయాలి, అంతకంటే మించి చేసి వాళ్ళు కూడా మేము ఎన్నుకున్నందుకు వాళ్ళు కూడా బయటపడాలి.
చేసి చేసి మాకు ఆనందించాలని వాళ్ళు వాళ్ళు సహకరించాలి, మేము సహకరిస్తాం. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మేము సహకరిస్తామండి. వాళ్ళు చేస్తుంటే వెనక వెనక.
మేము ఎన్నుకుండైతే.
అందరికీ ధన్యవాదాలు. బాలాజీ నగర్ కొత్తగా అంటే కొత్తగా కమిటీలో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెల్- తెలుపుతున్నాను. అలాగే ఇప్పటివరకు కాలనీలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే కొత్త కాలనీ మనకు డెవలప్ అవుతూ ఉంది. సో దీనికి ఇంకా అంటే ఏమేమి సమస్యలన్నీ అందరి దగ్గర నుంచి కూడా సే- సేకరించి దానికి కావాల్సిన ఆ, స- ఆ, సహకారాలు కానీ లేకపోతే అందరి సహకారాలు, సలహాలు అన్నీ కూడా తీసుకొని దాన్ని పరిష్కరించడానికి మేము ముందెళ్తామని చెప్పేసి అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఉన్న నూతన సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు గత ప పది సంవత్సరాలుగా మేము ఈ కాలనీ సమస్యల గురించి పోరాడుతూ వచ్చాము. ఇప్పుడు వరకు మా శాయశక్తిలో ప్రయత్నించాము. ఇప్పుడు నుంచి నూతన సభ్యులకి మేము ఈ బాధ్యతలు అప్పచెప్తున్నాము. ఇంకా మాకన్నా మెరుగైన అభివృద్ధి చేపిస్తారని మేము ఆశిస్తున్నాం.
బాధ్యతలు అప్ప పక్క తప్పుకుంటారా, ఏమైనా సహకరిస్తారా?
ఇంకా తప్పకుండా ఎన్నంటి ఉంటాం ఎప్పటికీ, అందరికీ ఎన్నంటి వాళ్ళకి ఎన్నంటి ఎప్పటికీ ఉంటాం మేము.
మళ్ళీ సపోర్ట్ కూడా ఉంటుంది మీ సపోర్ట్, మా సపోర్ట్ కూడా.
మా సపోర్ట్ వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది.
ఆ,